కులగణన డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా ఒక చాలామంది ఒక 200 మంది వరకు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగానే పనిచేశాం. కానీ మాకు ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఇంకా డబ్బులు అధికారులు ఇవ్వకపోవడంతో కలెక్టర్ గారిని ఇంతకుముందే రెండుసార్లు కలిసాము. అయినా కూడా వారు జాప్యం చేస్తూ మున్సిపాలిటీ అధికారులు కలెక్టర్ ఆఫీస్ అంటూ, కలెక్టర్ అధికారులు మున్సిపాలిటీ అంటూ అక్కడ ఇక్కడ మాకు అమౌంట్ రాలే అని చెప్తూ దీన్ని రోజుల వారీగా తిప్పుతూ ఉన్నారు మమ్మల్ని. ఎన్నిసార్లు కలిసినా కూడా మాకు వేరే జిల్లాలలో అమౌంట్ వచ్చినాయి. ఎందుకు గాను మేము స్టూడెంట్స్ ఉన్నాం, నిరుద్యోగులం ఉన్నాం, అయినా కూడా మాకు ఇంకా డబ్బు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అధికారులు దీన్ని గమనించి తగిన చర్యలు తీసుకొని త్వరగా మాకు డబ్బులు ఇప్పించగలమని కోరుతా ఉన్నాం. మేము కులగణన డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా ఒక చాలామంది ఒక 200 మంది వరకు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగానే పనిచేశాం. కానీ మాకు ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఇంకా డబ్బులు అధికారులు ఇవ్వకపోవడంతో కలెక్టర్ గారిని ఇంతకుముందే రెండుసార్లు కలిసాము. అయినా కూడా వారు జాప్యం చేస్తూ మున్సిపాలిటీ అధికారులు కలెక్టర్ ఆఫీస్ అంటూ, కలెక్టర్ అధికారులు మున్సిపాలిటీ అంటూ అక్కడ ఇక్కడ మాకు అమౌంట్ రాలే అని చెప్తూ దీన్ని రోజుల వారీగా తిప్పుతూ ఉన్నారు మమ్మల్ని. ఎన్నిసార్లు కలిసినా కూడా మాకు వేరే జిల్లాలలో అమౌంట్ వచ్చినాయి. ఎందుకు గాను మేము స్టూడెంట్స్ ఉన్నాం, నిరుద్యోగులం ఉన్నాం, అయినా కూడా మాకు ఇంకా డబ్బు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అధికారులు దీన్ని గమనించి తగిన చర్యలు తీసుకొని త్వరగా మాకు డబ్బులు ఇప్పించగలమని కోరుతా ఉన్నాం. కులగణన డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా ఒక చాలామంది ఒక 200 మంది వరకు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగానే పనిచేశాం. కానీ మాకు ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఇంకా డబ్బులు అధికారులు ఇవ్వకపోవడంతో కలెక్టర్ గారిని ఇంతకుముందే రెండుసార్లు కలిసాము. అయినా కూడా వారు జాప్యం చేస్తూ మున్సిపాలిటీ అధికారులు కలెక్టర్ ఆఫీస్ అంటూ, కలెక్టర్ అధికారులు మున్సిపాలిటీ అంటూ అక్కడ ఇక్కడ మాకు అమౌంట్ రాలే అని చెప్తూ దీన్ని రోజుల వారీగా తిప్పుతూ ఉన్నారు మమ్మల్ని. ఎన్నిసార్లు కలిసినా కూడా మాకు వేరే జిల్లాలలో అమౌంట్ వచ్చినాయి. ఎందుకు గాను మేము స్టూడెంట్స్ ఉన్నాం, నిరుద్యోగులం ఉన్నాం, అయినా కూడా మాకు ఇంకా డబ్బు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అధికారులు దీన్ని గమనించి తగిన చర్యలు తీసుకొని త్వరగా మాకు డబ్బులు ఇప్పించగలమని కోరుతా ఉన్నాం. మేము కులగణన డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా ఒక చాలామంది ఒక 200 మంది వరకు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగానే పనిచేశాం. కానీ మాకు ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఇంకా డబ్బులు అధికారులు ఇవ్వకపోవడంతో కలెక్టర్ గారిని ఇంతకుముందే రెండుసార్లు కలిసాము. అయినా కూడా వారు జాప్యం చేస్తూ మున్సిపాలిటీ అధికారులు కలెక్టర్ ఆఫీస్ అంటూ, కలెక్టర్ అధికారులు మున్సిపాలిటీ అంటూ అక్కడ ఇక్కడ మాకు అమౌంట్ రాలే అని చెప్తూ దీన్ని రోజుల వారీగా తిప్పుతూ ఉన్నారు మమ్మల్ని. ఎన్నిసార్లు కలిసినా కూడా మాకు వేరే జిల్లాలలో అమౌంట్ వచ్చినాయి. ఎందుకు గాను మేము స్టూడెంట్స్ ఉన్నాం, నిరుద్యోగులం ఉన్నాం, అయినా కూడా మాకు ఇంకా డబ్బు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అధికారులు దీన్ని గమనించి తగిన చర్యలు తీసుకొని త్వరగా మాకు డబ్బులు ఇప్పించగలమని కోరుతా ఉన్నాం.